పద్దెనిమిదవ అధ్యాయంలో స్కాంద పురాణం కర్మయోగం గురించి అంగీరసుడు ఇలా చెబుతాడు. చక్కటి విషయాన్ని అడిగావు, శ్రద్ధగా విను అంటూ సుఖదుఖాది ద్వంద్వాలన్నీ దేహానికే గాని దానికి అతీతమైన ఆత్మకు లేవు. ఎవడైతే ఆత్మనాత్మ సంశయగ్రస్తుడో వాడు మాత్రమే కర్మలను చేసి దాని ద్వారా చిత్తశుద్ధిని పొందినవాడై ఆత్మజ్ఞాని కావాలి. దేహదారి అయిన వాడు తన వర్ణాశ్రమ విద్యు విద్యుక్తాలైన స్నాన శౌచాదిక కర్మలను తప్పనిసరిగా చేసి తీరాలి. శ్లోకంలో ఇలా చెబుతాడు. స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిత్తవత్ ప్రాతస్నానం ద్విజాతీనాం శాస్త్రం చ శృతి చోదితం. అంటే స్నానం చేయకుండా చేసే ఎటువంటి కర్మలైనా సరే ఏనుగు తినిన వెలగపండుల విఫలమే అవుతుంది. అందున బ్రాహ్మణులకు ప్రాతస్నానం వేదోక్తమై ఉంది. ప్రాతస్నానేహ్యశక్తశ్చేత్ పుణ్యమాసత్రయోత్తమం తులాసంస్థే దినకరే కార్తిక్యాంతు మహామతే మకరస్థే రౌ మాఘే వైశాఖే మేషణే రౌ. ప్రతిరోజున ప్రాతస్నానం చేయలేని వాళ్ళు తులా, కార్తీక, మకర, మాఘ, మేష, వైశాఖలోనైనా చేయాలి. జీవితంలో ఈ మూడు మాలలైన ప్రాతస్నానాలు చేసేవాడు సరాసరి వైకుంఠాన్ని పొందుతాడు. చాతుర్మాస్యాది పుణ్యకాలాలలోని ని చంద్ర సూర్యగ్రహణ పర్వాలలో కానీ స్నానం చాలా ప్రధానం. గ్రహణాలలో గ్రహణకాల స్నానమే ముఖ్యం. సర్వకాలాల బ్రాహ్మణులకు, పుణ్యకాలాలలో సర్వ ప్రజలకు స్నాన సంధ్య జప హోమ సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేయవలసి ఉన్నాయి. స్నానాన్ని వదిలినవాడు రౌరవ నరకతుడై పునః కర్మ భ్రష్టుడిగా జన్మిస్తాడు. ఓ వివేకవంతుడా, పుణ్యకాలాలన్నింటా సర్వోత్తమమైనది కార్తీక మాసం. వేదాన్ని మించిన శాస్త్రం, గంగను మించిన తీర్థం, భార్యతో సమానమైన సుఖం, ధర్మతుల్యమైన స్నేహం కంటే వెలుగు లేనట్లుగానే కార్తీక మాసంతో సమానమైన పుణ్యకాలం కానీ కార్తీక దామోదరుడి కన్నా దైవం కానీ లేడని గుర్తించు. కర్మ మర్మాన్ని తెలుసుకుని కార్తీకంలో ధర్మాన్ని ఆచరించేవాడు వైకుంఠం చేరుతాడు. నాయన, విష్ణువు లక్ష్మీ సమేతుడై ఆషాఢ శుక్ల దశమాంత్యంలో పాలసముద్రాన్ని చేరి నిద్రాంశతో శయనిస్తాడు. పునః హరిబోధిని కనబడే కార్తీక శుక్ల ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నడుమ నాలుగవ మాసాలనే చాతుర్మాస్య వ్రతం అంటారు. శిశువుకు నిద్ర సుఖప్రదమైన ఈ నాలుగు నెలలు కూడా ఎవరైతే హరిధ్యానం పూజలు చేస్తుంటారో వాళ్ళు పుణ్యాలు అనంతమై విష్ణులోకాన్ని పొందుతారు. ఈ విషయమై ఒక పురాణ రహస్యాన్ని చెబుతాను విన్ను అంటూ ఇలా చెప్పసాగుతాడు.
ఒకానొక కృతయుగంలో విష్ణువు లక్ష్మితో సహా వైకుంఠ సింహాసనాన్ని అలంకరించి ఉండగా నారదుడు అక్కడకు వెళ్ళి వారికి మొక్కి, ఏ శ్రీహరి, భూలోకంలో వేద విధులు అడుగుంటాయి. జ్ఞానులు సైతం గ్రామ్య సుఖాలకు లోనైపోతున్నారు. ప్రజలంతా వికర్ములై ఉన్నారు. వారెలా విముక్తులు అవుతారో తెలియక నేను దుఃఖితుడిని అవుతున్నాను అని విన్నవిస్తాడు. నారదుడి మాటలను విశ్వసించిన నారాయణుడు సతీ సమేతుడై వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి తీర్థక్షేత్రాలలోనూ బ్రాహ్మణ పరిషత్ పట్టణాలలోనూ పర్యటించసాగుతాడు. కొందరు ఆ దంపతులకు అతిథి సత్కారాలు చేశారు, కొందరు హేళన చేశారు, ఇంకొందరు లక్ష్మీనారాయణ ప్రతిమలను పూజిస్తూ వీళ్లను తిరస్కరించారు, కొందరేమో అభక్ష్యాలను భుజిస్తున్నారు. ఇలా ఒకటేమిటి, అతి తక్కువ పుణ్యకార్యాచరణులని అత్యధిక పాపాచరణాల్ని చూసిన శ్రీహరి ప్రజల ఉద్ధరణ చింతనా మనస్సుడై చతుర్భుజాలలో కౌస్తుభాది ఆభరణాలతో యథారూపాన్ని పొంది ఉండగా జ్ఞానసిద్ధుడు అనే ఋషి తన శిష్యగణ సమేతంగా వచ్చి ఆయనను ఆరాధించాడు. అనేక విధాలుగా స్తోత్రించాడు. ఇలా చెబుతూ పద్దెనిమిదవ అధ్యాయాన్ని విశ్రమించాడు. పంతొమ్మిదవ అధ్యాయం ఇంకో రోజు తెలుసుకుందాం. పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తం.